వచ్చే నెల ఒకటి నుంచి థియేటర్ల బంద్ ఉండదని ఫిల్మ్ ఛాంబర్ స్పష్టం చేసింది హైదరాబాద్ లో జరిగిన ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్లు నిర్మాతల సంయుక్త సమావేశంలో ఈ మేరకు నిర్ణయించారు తమ సమస్యలను నిర్ణీత సమయంలోగా పరిష్కరించుకుంటామని తెలిపారు మూడు సెక్టార్ల నుంచి ఒక కమిటీ వేసి ఈ నెల ముప్పై జరిగే ఈసీ సమావేశంలో చర్చిస్తామని ఫిల్మ్ ఛాంబర్ కార్యదర్శి దామోదర ప్రసాద్ తెలిపారు థియేటర్ల బంద్పై ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దని సూచించారు సినీ పరిశ్రమలోని సమస్యలను ఎవరు పరిష్కరించలేరని తమకు తామే పరిష్కరించుకుంటారు చెప్పారు చర్చలు జరగపోతే అటేషన్ తీసుకోవాల్సి ఒరిజినల్ వర్షన్ కానీ తారీఖు మూసేస్తా అనే వర్షన్ బయటకి లేదు లేదు అస్ పాజిటివ్ నోట్లు అన్ని సెక్టార్లు వాళ్ళ వాళ్ళ రిపెంటేషన్ ఇచ్చారు ఇది థర్టీ ఎయిత్ మాకు ఈసీ మీటింగ్ ఉంది ఒక కమిటీ ఫామ్ చేసి మూడు సెక్టార్స్ ఒక ఇష్యూస్ ని అడ్రస్ చేస్తూ ఒకదానికి ఒకదానికి ఇంటర్ లింక్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా పరిగణలోకి అన్ని సెక్టార్ పరిగణలోకి తీసుకుని విల్ మూవ్ ఫర్వర్డ్ అనే పాజిటివ్ సమ్ జర్ ఇల్ రైట్ నో ఈ బంద్ గిందు అనేది ఏమీ లేవు ఇట్ ఈ క్లారిటీ